ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం, నిరుపేద ఎస్సీల అధిక జనాభా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా చేరదీసి ఆనాడు కూడు గుడ్డ ఇచ్చి ఆదుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. దాని ఆధారంగానే ఇందిరమ్మ కలలు సాకారం చేయడానికి రేవంత్ రెడ్డి అన్న గారు అధికారం రాకముందే చేవెళ్లలో ఏదైతే ఎస్సీ వర్గీకరణ ప్రకటిస్తాను, నేను ప్రభుత్వం రాగానే మొట్టమొదటిగా నా రాష్ట్రం అమలు చేస్తాననే మాట ఈరోజు నిలబెట్టుకునే సమయం ఆసన్నమైంది. అన్నగారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే సంచార జాతులు దుర్భర జీవితాలు అనుభవించినటువంటి కింది స్థాయి కులాలకు ఈ వర్గీకరణ ఎంతో దోహదపడుతుందని చెప్పేసి ఆనాడే రేవంత్ రెడ్డి గుర్తించే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు వాళ్ళకు వాళ్ళ బ్రతుకుల్లో వెలుగులు నింపినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో అది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈ దేశంలో మొట్టమొదటికి ఈ తెలంగాణ రాష్ట్రం మొట్టమొదటిగా అమలు చేస్తుందని చెప్పేసి మేము ఆశాభావం చేస్తున్నాం. అమలు చేస్తుంది కూడా అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే వర్గీకరణ కేవలము ఎస్సీ కులాలకు చెందినటువంటి దుర్భర జీవితాలు అనుభవించిన వాళ్ళకని చెప్పేసి లేకపోవడం వల్ల ఎన్నో జీవితాలు కింది స్థాయిలో మూలుగుతున్నారని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడే గుర్తించింది. ఈనాడు ఇంప్లిమెంట్ చేస్తుంది. అది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న బాధ్యత అని చెప్పేసి ఆనాడు చేవెళ్ళలో ప్రకటించారు. అందుకే ఆశాభావంతో ఉన్నాము. తక్షణమే అన్నగారి ఆదేశాల మేరకు రాష్ట్రం అంతటా ఈ ఉద్యోగ నియామకాలలో ఇది కూడా కలిపి చేసినట్లయితే అన్ని జీవితాల్లో వెలుగు నింపినటువంటి ప్రభుత్వము మొట్టమొదటిగా దేశంలో నిలుస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
జై అయినందుకు మనమంతా ఈరోజు పాలాభిషేకం చేస్తున్నాం. 30 ఏళ్ళ కల నెరవేరింది. ఈ 30 కళ కూడా మనం కాంగ్రెస్ పార్టీ నుంచి రేవంత్ రెడ్డి మనకు సపోర్ట్ చేసిండు. దామోదర్ అన్న, రేవంత్ అన్న వీళ్ళందరూ ఇవాళ ఈ కల నెరవేరింది. కాబట్టి మనం అందరము ఈ వర్గీకరణను కరెక్ట్గా ఉపయోగించుకొని ఈ నిరుద్యోగులకు కానీ మన రిజర్వేషన్స్ కానీ ఏదైనా మనం అందరం కలిసి ఈ పాలసీని తెచ్చి అందరూ కరెక్ట్గా సమానంగా తీసుకొని అందరం కష్టపడి ఇది చేసుకోవాలని కోరుతున్నాం. ఈ కల నెరవేరింది. కాబట్టి మనం అందరము ఈ వర్గీకరణను కరెక్ట్గా ఉపయోగించుకొని ఈ నిరుద్యోగులకు కానీ మన రిజర్వేషన్స్ కానీ ఏదైనా మనం అందరం కలిసి ఈ పాలసీని తెచ్చి అందరూ కరెక్ట్గా సమానంగా తీసుకొని అందరం కష్టపడి ఇది చేసుకోవాలని కోరుతున్నాం.
ఈరోజు అంబేద్కర్ కాలనీ అంటూ మెదక్ హరిజనవాడ అంబేద్కర్ కాలనీ నందు పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ వర్గీకరణ కోసం ఎన్నో ఏళ్ళ పోరాట ఫలితం ఈరోజు లభించింది. సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా సుప్రీంకోర్టు తీర్పులో ఆయా రాష్ట్రాలకు హక్కులు కల్పించడం జరిగింది. మీరు వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పడం జరగడం వలన వెంటనే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం చేసి మన భట్టి విక్రమార్క గారు, దామోదర రాజనరసింహ గారు, మిగతా ఎమ్మెల్యేలు అందరూ కలిసి కూడా మొట్టమొదటినే తీర్మానం చేసి ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దీని ద్వారా మన తెలంగాణ ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది. ముఖ్యంగా మన పిల్లలందరూ కూడా చక్కగా చదువుకొని రిజర్వేషన్లు పొంది ఉద్యోగాలు చేయాలని కూడా కోరుచున్నాను. ముఖ్యంగా భారతదేశంలో మొట్టమొదటిసారి రిజర్వేషన్ గురించి తీర్మానం చేయడం జరిగింది మన తెలంగాణనే. సో ఇప్పటివరకు కూడా వివిధ ఏ రాష్ట్రంలో కూడా కాలే. ఈ ఘనత మన రేవంత్ రెడ్డి గారికే దక్కుతుంది కాబట్టి మనం రేవంత్ రెడ్డి గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇది మన తెలంగాణ ప్రజల విజయం. ఎన్నో ఏళ్ల పోరాటం ఈరోజు తెలంగాణ ప్రజలకు సఫలీకృతం కావాలని కోరుతున్నాం.
అట్లా నిలబడు, అంతే.
30 ఏళ్ల కల నేటితో చిరస్మరణీయంగా మన సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు వెలువడిన సందర్భంగా మన ప్రియతమ నాయకులు శ్రీ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారికి మరియు 30 ఏళ్ల కల సాకారం చేసినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ గారి ఇరువురు పటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది స్థానిక అంబేద్కర్ కాలనీలో. మరి ఎన్నో ఏళ్ల నుంచి వెనుకబాటుకు గురైన మా ఎస్సీ ఎస్టీల మీద వర్గీకరణ లేక, ABCD వర్గీకరణ లేక విద్యపరంగా గాను ఉపాధి పరంగా గాను వెనుకబడి ఉన్నందున ABCD వర్గీకరణ కావాలని చెప్పేసి 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటం చేసినందుకు ఇవాళ నేడు ఆ కళ సాకారమైనందుకు ధన్యవాదాలు, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇక అసెంబ్లీలో మొన్న జరిగినట్టు అసెంబ్లీ సమావేశాలలో కూడా మా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రత్యక్షంగా లైవ్లోనే మేము దీన్ని తెలంగాణ రాష్ట్రంలో అందరికంటే ముందుగా కూడా మేము ఆ వర్గీకరణ అంశంగా సానుకూలంగా ఉన్నాము. ఫస్ట్ మేమే అమలు చేసి తీరుతామని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. అలాగే మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు దామోదర రాజనరసింహ గారి నేతృత్వంలో ఢిల్లీకి పంపించి కేంద్ర కేబినెట్ సమావేశంలో కూడా మాట్లాడించడం జరిగింది వీటి విషయంపై. కాబట్టి ఇక పేదల వర్గాల ఉండే మా ప్రజాప్రభుత్వం దీనికి అన్ని రకాల అన్ని అణగారిన వర్గాలకు చిరస్మరణీయంగా ఉంటుందని చెప్పకనే తప్పదు. ఇటు కార్యక్రమంలో మాకు రేవంత్ అన్న గారు స్పందించిన తీరుతో మా పాలాభిషేకం చేయడం మాకు సంతోషకరం. ఈ విధంగానే పాలన ప్రజా అభిప్రాయాల మేరకు సేకరిస్తూ ప్రజలను ఉద్దేశించి చేస్తున్నందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.